అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కుంభరాశి వారి గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారికి జూన్ 13వ తేదీన అనగా శుక్రవారం రోజున వీరి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో కొత్తగా ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు పూర్తిగా రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ముందుగా ఈ రాశి వారి యొక్క లక్షణాలు అలాగే మనస్తత్వం విషయానికి వస్తే ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పం కలిగిన వారండి. అలాగే మంచి మనసుతో ఏదైనా కానీ ఒక ముక్కుసూటిగా మాట్లాడేటువంటి స్వభావం కలిగిన వారని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ రాశి వారిలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఇంకా ఇంకా తెలియనటువంటి కొంతమంది వ్యక్తులకు తెలియనటువంటి కొన్ని క్వాలిటీస్ ఏంటంటే వీరికి అమితమైనటువంటి ప్రేమ ఉంటుంది, కానీ బయటకి వ్యక్తపరచరు. అలాగే ఇంకా జాలి అలాగే క్షమా గుణం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా కానీ ఎంతో పెద్ద తప్పు చేస్తే తప్ప ఎక్కువగా కోపగించుకోరండి. ఒకవేళ కనుక వీరికి కోపం వచ్చింది అంటే కనుక ఆ కోపాన్ని ఆపడం భగవంతుడి తరం కూడా కాదేమో అన్నట్టుగా విశ్వరూపాన్ని చూపిస్తారనమాట. అంతేకాకుండా ఆటోమేటిక్గా అప్పటికప్పుడే వెంటనే ఆ కోపం అనేది వీరి నుండి తొలగిపోతుంది. అలాగే చాలా ఆత్మవిశ్వాసంతో అంకిత భావంతో పనిచేస్తూ ఉంటారు. కష్టపడి పనిచేయడానికి ఎక్కువగా ఇష్టపడతారంటే కొంతమంది ఏంటంటే ఈజీగా వచ్చినటువంటి డబ్బులతో చాలా ఆనందంగా బ్రతికేయాలని చెప్పేసి అనుకుంటారు. కానీ వీరు మాత్రం ఏంటంటే నీతి నిజాయితీతో కష్టపడి వచ్చిన దానికే ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తారు. అంతేకాకుండా కష్టపడి వచ్చినటువంటి 10 రూపాయలైనా కానీ ఎంతో ఇష్టంగా ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటారు అని అంటారు కదా. అలా వీరేంటంటే వీరు కష్టపడి పనిచేసిన తర్వాత వచ్చేటువంటి లాభం చూసి ఆ వచ్చిన దాంతోనే తృప్తి పడేటువంటి అల్ప సంతోషం అని కూడా చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి ఆత్మవిశ్వాసాన్ని ఉంటారండి. లక్ష్యాలను సాధించడానికి విపరీతమైనటువంటి కష్టాన్ని కూడా చేస్తారు. అలాగే ఒక్కొక్కసారి ఏంటంటే వీరి నిజాయితీ వలన కొన్ని అంటే లేనిపోని కొంతమంది వ్యక్తుల ద్వారా విమర్శలు ఎదుర్కొన్నటువంటి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా వీరికి ఉన్నటువంటి నీతి నిజాయితీని మాత్రం ఎక్కడ కూడా జారవిడ్చుకోకుండా ఎప్పుడు కూడా నిజాయితీతో పనిచేయడానికి కొంచెం ఇష్టపడతారు. చాలా సహనం కలిగి ఉంటారు. అలాగే కష్టకాలంలో అండగా స్నేహితులకు కానీ లేదంటే బంధువర్గంలో ఎవరైనా ముఖ్యమైనటువంటి శ్రేయోభిలాషులు, స్నేహితులు ఇలా ఎవరికైనా కానీ ఎవరికైనా కష్టకాలంలో మాత్రం ఎవరి నుండి కూడా పారిపోరు. వారికి సహాయంగా ఏదో ఒక విధంగా మాట సాయం కానీ లేదంటే చేతనైతే డబ్బు సహాయం కానీ ఇలా చేస్తారు. అంతేకాకుండా ఈ రెండు లేని పక్షాన కనీసం వారి పక్కన నిలిచి ధైర్యంగానైనా ఉండి వారికి ఏదో ఒక విధంగా మంచి మాటలు చెప్తారు. అలాగే ప్రతిష్టాత్మకమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. తమను తాము నిరూపించుకోవడానికి ఎల్లవేళలా కూడా ప్రయత్నం చేస్తుంటారు.
సమాజంలోని వీరికి ఉన్నతమైనటువంటి స్థానము, గౌరవం ఎప్పుడు కూడా ఉంటాయండి. కొత్త ఆలోచనలు స్వీకరించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే సమస్యలకు సాధారణ పరిష్కారాలను కాకుండా ప్రత్యేకమైనటువంటి రీతిలో పరిష్కారాలను వెతికేందుకై చాలా ఎక్కువగా కష్టపడతారు. ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. అలాగే ఈ రాశి వారికి స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు మిథునం అలాగే ధనస్సు రాశి వారితో చాలా మంచి స్నేహపూర్వకమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉంటారు. శనిగ్రహం ప్రభావంతో ఈ రాశి వారు చాలా విషయాల్లో మంచి ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవాలి. ఇక ఈ సంవత్సరంలో వీరికి ఉద్యోగ జీవితం మంచి మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది. రేపటి రోజున చాలా అంటే చాలా మంచి అవకాశాలు అయితే వీరికి తలుపు తట్టబోతున్నాయని చెప్పుకోవాలండి. అలాగే వీరికి ఏంటంటే రేపటి రోజున శ్వాసకోశ సమస్యలు, కొన్ని చిన్నపాటి ఇన్ఫెక్షన్స్, జీర్ణ సంబంధిత సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇలాంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి కొంచెం అయితే తప్పకుండా మీరు జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా ఎలాగో అంటే వర్షాకాలం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మూతలేనటువంటి ఆహార పదార్థాలను తినకండి. అలాగే అది మిమ్మల్ని అనారోగ్యం పాలు చేస్తుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరంగా మీరు చాలా దృఢంగా ఉంటారండి. అలాగే గ్రహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంలో అద్భుతమైనటువంటి ఫలితాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి. ఇంట్లో పరిస్థితులు సాఫీగా సాగిపోయేలాగా కనిపిస్తుంది. అలాగే మీ యొక్క ప్లాన్ అన్నీ కూడా ఏదైతే మీరు యొక్క ప్లాన్ చేసుకుంటారు కదా, అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేస్తారు. అలాగే స్నేహితుల యొక్క సహకారం రేపటి రోజున మీరు కొంతమంది స్నేహితుల ద్వారా ఏదైనా కానీ సహాయాన్ని కోరుకుంటే ఆ యొక్క సహాయం అనేది మీకు తప్పకుండా తీరుతుంది. అలాగే మీ యొక్క ఉద్యోగంలో మీ పనులు పూర్తి చేయడంలో మహిళా సహ ఉద్యోగుల సహకారం మీకు బాగా లభిస్తుంది. అలాగే మీకు దగ్గరైన వారి గురించి ఒక్కసారి వారితో సమయం గడపమని కోరుతాను. అలాగే కానీ సమయం విలువైనది కాబట్టి మీరు వారి కోరికలు తీర్చలేరు. అలాగే వారితో టైం అనేది స్పెండ్ చేయడానికి కొంచెం అంటే మీకున్నటువంటి సమయం లేక వారిని కొంచెం వెనుకబాటు పెడతారనమాట. అలాగే మిమ్మల్ని అలాగే చాలా అంటే చాలా విచారపరిచినప్పటికీ కూడా వారు ముఖ్యమైనటువంటి వ్యక్తులే. కానీ మీరేంటంటే మీకున్నటువంటి సమయం అలాగే తీరిక లేనటువంటి పనులు ఉండడం వల్ల వారి కోసం సమయం కేటాయించుకోవడం వల్ల వారిపై కొంచెం అసంతృప్తి భావాన్ని పెంచుకుంటారు. చిన్ననాటి స్నేహితులు కలుస్తారండి. జీవిత భాగస్వామి ఇట్లాంటి నిర్ణయాలు మీరు చాలా మంచిగా అనుకూలంగా మీకైతే క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీకు ఇంకా చెప్పాలి అంటే రేపటి రోజున విద్యార్థుల పరంగా విదేశాలకి వెళ్ళాలి, అక్కడ స్థిరపడి ఉద్యోగాలు సంపాదించుకోవాలి అని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి చాలా మంచిగా అనుకూలంగా ఉంటుంది. అలాగే జీవితానికి సంపూర్ణంగా అనుభవించడానికి మీరు రేపటి రోజున చాలా ఆనందంగా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు. అలాగే మీ కోరికలు, మీకు వచ్చే ఇంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి పేపర్లు, అలాగే అలాంటి వాటి గురించి ఎక్కువగా చూపించటం, ఇంటి ఫ్లాట్లు కొనడం కానీ స్థలాలు కొనుగోలు చేయడం వంటివి కొంచెం తెలియనటువంటి వ్యక్తులు సంప్రదించాల్సిన వివరాలను అయితే సేకరిస్తారండి. సేకరించి దానికి సంబంధించినటువంటి ఇంటి పత్రాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి నమ్మకండి. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు తప్పకుండా రేపటి రోజున తీసుకోవాలి. అలాగే ప్రేమల పరంగా చూసుకుంటే రేపటి రోజున మీకు అనుకున్నటువంటి మలుపు తిరగబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీ కుటుంబాల నుంచి మీకు మంచి రెస్పాన్స్ అనేది రేపటి రోజున కనిపిస్తుంది. ప్రేమికుల పరంగా మీరు చాలా అనుకూలంగా ఉంటుందండి. జీవితం అని అనుకోనటువంటి మనుషులు ఎవరు కూడా చాలాగా ఆశ్చర్యంగా ఉంటుంది. మీరు ఊహించని విధానంగా జనుల కథ చాలా ఆశ్చర్యానికి గురవుతారు. అలాగే ఊహించని నిర్ణయాలు తీసుకునేటప్పుడు రేపటి రోజున ఉమ్మడి వ్యాపారాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాటి వ్యవహారాలు కొంచెం దూరంగా ఉండడం మంచిది. భాగస్వాములు మిమ్మల్ని కొంచెం పావుగా వాడుకోవడానికి ప్రయత్నించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలా ఈరోజు ఆనందంగా ఉంటారు. దీనికి కారణంగా మీకు కొన్ని వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. అలాగే ఇంట్లో కొన్ని వస్తువులను కూడా కొనుగోలు చేయాలని చెప్పి చూస్తారండి. కాబట్టి అవసరమైన వస్తువులు మాత్రమే కొనుగోలు చేయండి. డబ్బులు వృధా చేసుకోకండి. అలాగే మీ ఆహారం గురించి తగినటువంటి జాగ్రత్తలు తప్పకుండా తీసుకొని, ప్రత్యేకించి మైగ్రేన్ రోగులు మీ భోజనాన్ని అస్సలు మానుకోకండి. అలాగే అనవసరంగా మీరు రేపటి రోజున కొన్ని చిన్న విషయాలను భావోద్వేగానికి గురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా రోజులు అంటే మీకు దూరమైనటువంటి బంధాలు దగ్గర అవ్వడం కానీ, లేదంటే ఎవరైనా మీ దగ్గర మాట్లాడకుండా ఉన్నారా స్నేహితులు కానీ, వాళ్ళు తిరిగి మళ్ళీ మీతో మాట్లాడడం కానీ ఇలాంటివి జరగడం వల్ల కొంచెం మీరైతే భావోద్వేగాలకి గురి అవుతారండి. అలాగే మీరు కొంచెం కొత్త ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే మీరు మీ అభిప్రాయాలు కూడా వ్యక్తపరచడానికి మీ స్నేహితులకు కానీ, లేదంటే మీరు దూరం చేసుకున్నటువంటి బంధాన్ని మళ్ళీ రిసీవ్ చేసుకున్న తర్వాత వారు ప్రత్యేకించి ఏదైనా మాట్లాడడానికి కానీ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే వాళ్ళు కలుసుకుని తగినటువంటి జీవితం పట్ల తగినటువంటి సలహాలు సూచనలు తీసుకుంటారు. అలాగే వారితో కలిసి చక్కగా టైం అనేది స్పెండ్ అవుతుంది. కొద్దిసేపు మాత్రం స్పెండ్ చేసినా కానీ చాలా మనుషులు ప్రశాంతంగా చాలా రోజుల తర్వాత అయితే ఇక అప్పుడు అందరం తిరిగి రిసీవ్ చేసుకున్నటువంటి ఆనందం అయితే రేపటి రోజున కనిపిస్తుంది. ఇంకా అలాగే రేపటి రోజున అనుకూలంగా ఉండడానికి చక్కగా మీరు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళిని చదువుకోవడం, అమ్మవారి కుంకుమార్చన చేసుకోవడం, అమ్మవారికి సంబంధించినటువంటి తీపిని నైవేద్యంగా పెట్టడం, ఇటువంటివన్నీ కూడా చేసుకొని కనకధార స్తోత్రం తప్పకుండా రేపటి రోజున చేయండి పారాయణం. అలాగే ఇష్టదేవత ఆరాధన కూడా మీకు ఏదైతే ఇష్టదేవత ఆరాధన అయితే నామస్మరణ చేయడం, ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీ మనసు అనేది రేపటి రోజున చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా నెరవేర్చడానికి అన్ని అనుకూలంగా రేపటి రోజున అయితే సజావుగా ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ విధంగా ప్రేమికులు మాత్రం రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజున అలాగే మీ యొక్క ప్రేమను వ్యక్తపరిచేందుకు ఇదివరకు మధ్యన కుదిరితే చక్కగా చెప్పనీకి రాదా, రెస్పాన్స్ రావడం రాదా, లేదా చాలా అంటే చాలా ఆ జీవితం అంటే ఇంత చక్కగా ఇంత ఈజీగా మాకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి కల్లో కూడా అనుకుంటూ వస్తున్నాను. ఈ విధంగా కుంభరాశి వారి జాతక ఫలితాలు రేపటి రోజున తెలుసుకున్నారు కదా, రేపటి రోజున ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి కుంభరాశి వారికి ఈ విధంగానైతే ఉండబోతుంది. జాగ్రత్తగా ఉండండి.